Who wants to go swimming?
Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. This video is going to be a weekends in my life. అంటే వీకెండ్స్లో నేను అప్పుడప్పుడు షూట్ చేసిన స్పెషల్ మూమెంట్స్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. So let's get started. Okay, this one is on Saturday morning అనమాట, రక్షాబంధన్ రోజు. ఫ్రైడే నైట్ పూజలు అన్నీ కంప్లీట్ చేసుకుని తాంబూలాలు తీసుకుని వచ్చేసరికి ఇంటికి లెవెన్ అయింది. పడుకునేసరికి క్వార్టర్ టు ట్వెల్వ్ అయింది. Next day as usual I woke up at six o'clock అనమాట. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని తలస్నానం చేసి మళ్ళీ ఒక మంచి కాఫీ తాగి ఇంకా అమ్మవారిని ఈరోజు కదుపుతామన్నమాట మేము. అండ్ ఆల్సో ఈరోజు రక్షాబంధన్ కాబట్టి మా అన్నయ్య వస్తాడు. అది అయిపోయిన తర్వాత మేము మా పాప అక్షరాభ్యాసం కోసం బాసర బయలుదేరాలి. సో ఈ పనులన్నీ ఉన్నాయి కాబట్టి నేను అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలన్నమాట. మా అన్నయ్య వచ్చే ముందే నేను ఇంకా అమ్మవారి ముందు అన్నీ క్లీన్ చేసేసుకొని నిన్న పెట్టినవన్నీ తీసేసి ఇంకా అమ్మవారిని కదిపేస్తున్నాను. అంటే మేము అమ్మవారిని కదిపేటప్పుడు మళ్ళీ ఒకసారి రెండో రోజు కూడా దీపం పెట్టి అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి అప్పుడు అమ్మవారిని కదుపుతామన్నమాట. చాలామంది మూడు రోజులు కూడా ఉంచుతారు అనుకుంటా, I'm not really sure. మేమైతే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డేనే, ఒకవేళ మంగళవారం మంగళవారం ఆబ్వియస్లీ రాదు కదా, శుక్రవారం <laughs> తర్వాత ఓకే నెక్స్ట్ డేనే కదిపేస్తాము. మీలో ఎంతమంది ఎలా చేసుకుంటారో తెలియదు కానీ మేమైతే ఇలానే చేసుకుంటాం అన్నమాట.
మన పువ్వులు ఏం పూయలేదు ఈరోజు. కొంచెమే, ఎక్కువ కాదు. అలా కట్ చేసి ఇవ్వనా?
స్ట్రాంగ్ అయిపోయా నేను.
సో ఇంకా అలా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని కదిపేసి నేను రెడీ అయిపోయాను అనమాట. ఈలోపు మా అన్నయ్య కూడా బయలుదేరానని ఫోన్ చేశాడు. సో నేను ఎలా రెడీ అయ్యానో you have mostly seen in my short. నేను ఒక షార్ట్ పెట్టాను అండ్ ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా పెట్టాను. And this is the outfit. ఈ చా శారీ గురించి చాలామంది ఎంక్వైరీ వచ్చిందనమాట, ఎక్కడ తీసుకున్నారు అని. నేను నార్సింగ్లో తీసుకున్నా లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి. అండ్ జ్యువెలరీ గురించి కూడా వచ్చింది, అది ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నా, ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేశాను అనమాట వాళ్ళ page. Please check it out if you are really interested. నేను నా లైఫ్లో ఎంత బిజీగా ఉంటానో ఇన్ the same way మా అన్నయ్య కూడా వాడి లైఫ్లో అంతే బిజీగా ఉంటాడనమాట. He hardly will have any time to spend with family or with me. So చాలామంది చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పరేంటి చెప్పరేంటి అని చెప్పి. There is nothing much to say అండి. మేము నేను మా అన్నయ్య, my mother is passed away, passed out కాదు, <laughs> passed away almost seven years ago అనమాట, నా పెళ్లి కంటే ముందే, డ్యూ టు హార్ట్ స్ట్రోక్ అనమాట. She was there for forty five days in the hospital. రెండు స్టంట్స్ వేసాము, but there was no use. తీసుకొచ్చిన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి తీసుకొచ్చిన టూ డేస్కి she was no more అనమాట. ఓకే, అదొక పెద్ద స్టోరీ లేండి, నాకు ఇప్పుడు అవన్నీ తలుచుకోవాలని కూడా లేదు, since it is an happy moment for me. And మా డాడీ మా అన్నయ్యతోనే ఉంటారు. So my daddy is almost sixty six years old, but he is very young and energetic by heart and also by body. So ఆయన he does a real estate అనమాట. సో రియల్ ఎస్టేట్ అంటే పెద్ద కన్స్ట్రక్షన్స్ అవేం కాదు, కానీ he is a kind of a mediator అనమాట. సో మా అన్నయ్యతోనే ఉంటారు. He he is also kind of a busy person, doesn't interrupt into the others life or ఎక్కువ ఏం చేయరు. ఆయన పని ఏదో ఆయన చూసుకోవడం, రావడం, చేయడం ఇంతే ఉంటుంది. So my brother and me is almost eight years difference అనమాట. మా అన్నయ్య నాకంటే ఎయిట్ ఇయర్స్ పెద్దోడు. <laughs> సో బట్ ఎస్, వాడు వీడు అంటున్నానంటేనే you can see the freedom that I have with him. So any problem, any kind of thing, ఏ కష్టం వచ్చినా the first one I call is him, and he is always there with me forever and ever.
Yeah, that's that's all about our family. And ఇది మా అన్నయ్య కూడా వెళ్ళిపోయిన తర్వాత రాఖీ కట్టేసి off the camera we have spend some time, we took good pictures. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత మేము బాసరకి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో బాసర ఇప్పుడు అక్షరాభ్యాసం ఎందుకు చేపిస్తున్నారు, స్కూల్లో ఆల్రెడీ జాయిన్ చేసేసారు కదా అని అనుకోవచ్చు చాలామంది. సో అత్తమ్మకి సెంటిమెంట్ ఉండిందనమాట. త్రీ ఇయర్స్ దాటిన తర్వాత మాకేదైతే పంతులు ఉంటారో ఆయన ముహూర్తం పెట్టి బాసరలోనే చేయించాలి అని చెప్పి, అందుకని ఇప్పటి వరకు వెయిట్ చేసాం. స్కూల్లో జాయిన్ చేసేసాం, ఎస్, బట్ నథింగ్ అంటే చెయ్యి పట్టుకుని రాయించడం ఇప్పుడు దాకా ఎవరూ చేయించలేదన్నమాట, ఇంక్లూడింగ్ టీచర్స్. ఏది చెప్పినా ఓరల్గా నోటితోనే చెప్పడం చెప్పించమని చెప్పి చెప్పామన్నమాట. ఇన్ the same way మేము కూడా ఇంట్లో అలానే చేసాం. సో యా, బాసర్కి స్టార్ట్ స్టార్ట్ అయ్యామన్నమాట. సండే మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా ఆయన చేయించమని చెప్పారు. సో మేము సాటర్డే రోజే ఈ అరౌండ్ లైక్ ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరాము. And it is a journey of four and half hours for us. So మధ్యలో ఒక డిన్నర్ బ్రేక్ తీసుకున్నాం అనమాట. ఈ బాలాజీ పీయూష్ అని ఒక రెస్టారెంట్లో, since it's Saturday we just had roti and paneer curry, very very simple, and we started again. So ఓవరాల్గా మాకు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది బాసర వెళ్ళడానికి. అండ్ అక్కడే నైట్ నైట్ రూమ్ తీసుకున్నాము, టెంపుల్కి కొంచెం దగ్గరలోనే అనమాట. ఇది మేము తెలంగాణ టూరిజం నుంచి బుక్ చేసుకున్నాం. It is it is a very basic room for just one night stay. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనుకుంటా. సో రూమ్ అయితే ఇలా ఉంది, just with one washroom and extra bed ఇచ్చారు. మోహన్ కింద పడుకున్నారనమాట. సో ఆ రోజు నైట్ అలా అయింది. And this was the next day morning. We woke up around six o'clock and మా పాపని రెడీ చేసి మేము రెడీ అయ్యి ఇమీడియట్గా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ లోపల కెమెరా అలౌడ్ లేదు, బట్ నేనైతే కొంచెం తీయడానికి ట్రై చేసా. అలౌడ్ అంటే they have their own photographers, అందుకనే మన కెమెరాని అలౌ చేయలేదు. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ రికమెండేషన్ త్రూ కొంచెం తొందరగా అయిపోయిందనమాట, ఎక్కువసేపు క్యూలో నుంచోకుండా.
నమో నమః. ఓం పిల్లల పేర్లను, మీ అమ్మా నాన్న పేర్లను, మీ కుటుంబ సభ్యులందరి పేర్లను
మ్మ్. బా, ఎంత బాగుంది. అమలు.
పాయసం చేయాలి. పది మందికి ప్రసాదం పెట్టి ఆ మొదటితోనే పిల్లల్ని బడికి పంపాలి, రావాలి. బడా కాపీ కలం లేకే హమారే పాస్ ఆ జానా.
అక్షరాభ్యాసం అయ్యేసరికి అండ్ దర్శనంతో పాటు eight thirty or quarter to nine అయిందనమాట. అండ్ అక్కడే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. బాసరలో ఫుడ్ అస్సలు బాగుండదు. We had a very pathetic experience. And వచ్చే ముందు మాకు ఇలా గోదావరి కనిపించింది అనమాట. అక్కడ గోదావరికి దండం పెట్టుకుని తల మీద నీళ్లు జల్లుకుని వచ్చేసాం. బట్ నీళ్ళు అయితే అస్సలు బాగాలేదు, కానీ ఆ నీళ్ళలోనే చాలామంది స్నానాలు చేస్తూ ఉన్నారు. అండ్ నైట్ వచ్చేసరికి మేము ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. We were so tired and lazy. So ఇంకా పడుకొని పోయామన్నమాట. డిన్నర్ కూడా బయటనే చేసేసాము. And this was on Thursday morning.
Hello పాపలు, ఓ పాపలు,
చెప్పు.
లేకండి అమ్మా. Who wants to go swimming? ఎవరు ఫస్ట్?
నేను.
సో మా అన్నయ్య పిల్లలు కూడా వచ్చారనమాట. Since it's a long weekend, I wanted to specially spend time with them. ఈ ఇన్స్టాగ్రామ్లో ఆర్ షార్ట్స్లో చాలామంది చూసి అడుగుతున్నారు మీకు ముగ్గురు పిల్లలా అని చెప్పి. ఎస్, నాకు ముగ్గురు పిల్లలే. But first two kids are not from my womb, అంతే తేడా. <laughs> So I call them three roses of our family అనమాట. రంగు, రుచి, చిక్కదనం. అదేంటో వాళ్ళు పెద్ద అయిన తర్వాత డిసైడ్ అవ్వాల్సిందే. And I ordered few items from Blinkit, specially వాళ్ళు టూత్ బ్రష్లు మర్చిపోయారు. అండ్ అమ్మో, ఈ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఈ పంచాయతీలు తీర్చలేక సావాలి, స్పెషల్లీ మా లిక్షితతో. ఇది కావాలంటే అదంటది, అదంటే ఇదంటది. ఓ my God.
ఐషుకి నీకు ఇది, నీకు కారు. చేయండి పోండి. ఏంటి మీ ఇద్దరు ఇంకా కొట్టుకోండి, నాకు సంబంధం లేదు. అక్క నీకు కావాలి.
పిల్లకి ఆ, ఎంత ఉండడం ఏంటి?
దాని పళ్ళు ఎంత ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ ఎలా లోపలికి?
ఆ, వెళ్తుంది.
ఇదిగో ఇట్లా నీకు చెప్తా. మన దగ్గర అలా ఎలాగో బార్బీ బ్రష్ ఉంది కదా, నీ దగ్గర బ్లూ కలర్ లేదు.
అది పింక్ కలర్.
బ్లూ కలర్ అయితే కార్ జుయ్యి అని వెళ్ళిపోతుంది. ఇది తీసుకో, ఇది అనుకిద్దాం. అనుకి బార్బీ బ్రష్ లేదంట అందుకని. ఓకేనా? ఓకే.
ఇది చాట ఎక్కడుంది? ఇది ఏది? ఇంత చిన్న బ్రష్ దానికి.
అమ్మయ్య, finally sorted the brush panchayat for the morning. <laughs> Okay, next వీళ్ళని స్విమ్మింగ్కి తీసుకెళ్తాం అనమాట. యూజువల్గా మా అన్నయ్య వాళ్ళు ఉండేది మల్కాజ్గిరి. It's kind of a rush area అనమాట. అక్కడ ఎక్కువ పార్క్స్ కానీ, ఇలా స్విమ్మింగ్ క్లాసెస్ కానీ, బ్యాడ్మింటన్ అని అలా ఎక్కువ ఏమీ ఉండవు. చాలా రషీగా ఉంటుంది ఆ ఏరియా. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు I make sure they do the other activities like స్విమ్మింగ్కి వెళ్ళడం, పార్క్ వెళ్ళడం, లేకపోతే మేము ఏదైనా మాల్స్కి తిప్పడం, ఇలా ఖచ్చితంగా చేస్తామన్నమాట. సో ఇంట్లో కూడా I give the enough amount of freedom for them to do everything they want. And food కూడా నేను కొంచెం స్పెషల్గా చేసి పెడతానన్నమాట. మా ఇంట్లో మా అన్నయ్య వచ్చేసి కొంచెం he's a kind of a very healthy person అనమాట. బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు, డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువ తినకూడదు, అలా ఇలా అని చెప్పి రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాడు. బట్ నేను క్వైట్ ఆపోజిట్ అనమాట వాడికి. పిల్లలు కూడా they have that craving కదా, సో ఆ క్రేవింగ్స్ మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత నాకు మా అన్నయ్యతో తిట్లు పడతాయి, but that's that's a different thing. <laughs> So finally we're at pool.
లిచ్చు నీకు ట్యూబ్ మళ్ళీ అది పట్టుకోవడం
And it was around ten అవుతుంది by the time we came back home.
ఎవరొచ్చారు? అయిపోయిందా swimming?
Yeah, swimming pool swimming pool నాదే, స్విమ్మింగ్ పూల్ నాదే, నేను ఆడుకుంటా అని చెప్తుంది.
Come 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 go go go. పదండి బాత్రూంలో, పదండి డైరెక్ట్ బాత్రూమ్.
ఆ,
ఆ ఏంటి స్నానం చేయవా?
చేస్తా.
మరి
వేడి చూడు.
ఏమంటారా షవర్?
చెప్తున్నా.
ఎక్స్ట్రా మంత్లీ ఇల్లు తుడిచే దానికి.
గిన్నెలకి రోజు రోజు ఇల్లు తుడిచి.
సో అత్తమ్మ పూజ చేయడం చేసుకోవడం స్టార్ట్ చేశారనమాట. అండ్ నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి uttapam, no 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 it's not uttapam, it's just appam, appam with పల్లీ చట్నీ. ఇది మా పిల్లలిద్దరికీ చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ లిక్షితకి one of the favourite dosa, sponge dosa అని చెప్పి తింటుందన్నమాట. అండ్ పల్లీ చట్నీ is very quick. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వ్లాగ్స్లో కూడా చూపించాను. అన్నీ రెడీమేడ్ ఉంటాయి, వేపిన పచ్చిమిర్చి, వేపిన పల్లీలు అన్నీ. అండ్ the additional task ఏంటంటే వీళ్ళ స్విమ్మింగ్ డ్రెస్లు, ట్యూబ్లు ఇవన్నీ కూడా ఎండేయాలి. ఈ వర్షాకాలం ఏమో కానీ నాకైతే ఈ బట్టలతో పిచ్చి వచ్చేస్తుంది అనమాట. బట్ యా, ఏం చేయగలం, we have to accept the Seasons that we have around. And ఆపంకి చాలామంది రెసిపీ అడిగారు, I mean correct మెజర్మెంట్స్తో ఎలా చేస్తారు అని చెప్పి. ఎవ్రీ టైం నేను షూట్ చేద్దాము అనుకుంటాను కానీ నాకు అస్సలు కుదరట్లేదు అనమాట. ఎందుకంటే అత్తమ్మ నానబోసేస్తారు ముందే, అత్తమ్మనే బ్యాటర్స్ అన్నీ రెడీ చేసి పెడతారు, నాకు అసలు పని ఉండదు వాటితో. బట్ ఈసారి డెఫినెట్గా నేను మెజర్మెంట్స్ కనుక్కొని మీకు ఖచ్చితంగా ఒక వీడియో తీసి పెడతాను. అండ్ ఈ దోశలు మా ఇంట్లో one of the most common and also fermented food కదా, అది హెల్తీ కూడా అని చెప్పి ఎప్పుడు తింటూ ఉంటాం అనమాట. యాజ్ యూజువల్ కిడ్స్కి it's going to be a super favourite one. And the fight begins again. ఈ ప్లేట్స్ త్రీ డిఫరెంట్ ఉన్నాయి. ఒకళ్ళకేమో ప్రిన్సెస్ ప్లేట్ కావాలి, ఒకళ్ళకేమో పాండా ప్లేట్ కావాలి, మా లిక్షితాకేమో అన్నీ కావాలి. అండ్ ఆల్సో the choices, ఒకళ్ళకి నెయ్యి పొడి కావాలి, ఇంకొకళ్ళకేమో సాస్ కావాలి, ఇంకొకళ్ళకేమో చట్నీ విత్ సాస్ కావాలి. ఓఎంజీ, ఈ పంచాయతీలు తీర్చడానికి రోజు మొత్తం సరిపోతుంది కొన్నిసార్లు. యా, ఓన్లీ చూసి ఉంటారనమాట ఇలాంటప్పుడే, otherwise they are quite quite okay.
అదిలే దోశలు నెయ్యి పొడి అడిగావు తినవే.
Post breakfast ఇంకా వాళ్ళ ఇష్టం, ఏమేమో ఆటలాడారు అసలు. ఈ పిల్లోస్ చూసారా? <laughs> ఎనీవే కిడ్స్ అన్నాక అలానే ఉంటారు, వాళ్ళే ఆడుకోవాలి, మనం ఆడుకోలేం కదా ఏజ్లో అలా వేసి. <laughs> I give enough amount of freedom. వాళ్ళ వెళ్ళిపోయిన తర్వాత నేను చదువుకుంటాను అనమాట. And off camera I also enjoyed so so very well. ఈ లాంగ్ వీకెండ్ ఇలా రిలాక్స్డ్గా ఉండాలనిపించింది. So I didn't really vlog later. So ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Thanks for watching till the end. Bye.